రైట్ సైడ్ పార్టీ మహానది బ్యారక్ మహానది నది బ్యారక్ ఇంకో అంటే మదుసీన్ కూడా మాతో పాటు ఉండేది అంటే రూమ్ ఒకటే బ్యారక్ దాంట్లో పన్నెండు రూమ్లు ఉంటాయి ఆ పన్నెండు రూమ్ లో అతనికి ఒక రూమ్ ఉన్నారు అంటే సెక్యూరిటీ బ్యారక్ అదే కాబట్టి అందులో ఒక రూమ్ ఇచ్చారు కానీ అతనికి మాకు ఎలాంటి సంబంధం లేదు ఎందుకంటే అతను అతను లైన్ వేరు మా లైన్ వేరు కానీ మాట్లాడుకునే వారు ఆ మాట్లాడుకో రవి గురించి ఎందుకు చంపానని చెప్పాడు ఎప్పుడైనా చెప్పాడు ఇక చెప్పేటప్పుడు డబ్బుల కోసం వాళ్ళు చంపింది ఏదో సూర్య అన్న తృప్తి కోసం లేదు లేదు వాళ్ళు ఏంటంటే క్రిమినల్స్ ప్రజలు అంటే వాళ్ళు ఏదో సూర్యన్న కళ్ళల్లో నీ ఆనందం చూడాలని చంపినా అని చెప్పిండు కదా డైలాగు అది కాదు అదేందంటే అని అప్పటికి ఏంటంటే క్రిమినల్ అనే అప్పటికి జైలుకు చాలాసార్లు వచ్చిపోయిండు అప్పుడు సూర్య అనేది పరిచయం అయ్యాండు ఆ సూర్య పరిచయం అయిన తర్వాత సూర్యుకి ఈత ద్వారా ఏమైనా సూర్యుకి అవసరం వస్తుంది అనుకొని అతను ఇతన్ని లోబర్చుకొని అట్లా చేసిన తప్ప డబ్బుల కోసం చేసింది అది ఎవరు మొద్దుసీను ఇది ఏదో చేసింది కాదు డబ్బుల కోసం చేసింది డబ్బుల కోసం ఎంత ఆఫర్ అని చెప్పాడు కోటి రూపాయలు అని చెప్పాడు అందులో ఇచ్చింది ఐదు లక్షలంట అయితే మేము వాకింగ్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు రాజరెడ్డి అని తోటి డిస్కషన్ అంటే కొంచెం చర్చించేవాడు అన్న ఇట్లా చేసిండు అన్న నన్ను ఇట్లా మోసం అని నేను అప్రూవ్గా మాడిపోతా అంటే సరే అది ఏదంటే మీ ఓన్ నిర్ణయము అది మాకు సంబంధం లేని విషయము మీ ఇష్టం అని చెప్పాడు ఎవరు మన రాజరెడ్డి అన్న అయితే అందులో ఇచ్చింది ఐదు లక్షలు అండి అతనికి తర్వాత కోటి రూపాయలు ఒప్పుకున్నాడంట తర్వాత అప్రూవల్ మారుతున్నందుకు ఇక తర్వాత ఏం జరిగిన తెలియదు తర్వాత అనంతపూర్ జైలుకు ట్రాన్స్ఫర్ అయిపోయాడు ట్రాన్స్ఫర్ అయిన ఒక పరువులకి మటర్ అయిపోయింది జైల్లో జైల్లో ఉన్న వాళ్ళ మీద పోలీసులతో పాటు బయట నుంచి నైమ్ కూడా నిఘా పెట్టేవాడు అవు పెట్టేవాడు మీకు ఎప్పుడైనా ఎదురు పట్టాడా నయం నాతో ఎప్పుడు జైలు అంటే నిఘా అనేది ఉంది కాకపోతే నాతో ఎప్పుడు ఎదురు పడే జైల్లో ఫోన్లు మాట్లాడుకునే వారు అప్పుడు అంటే మొబైల్ ఆ మొబైల్ మొబైల్ అంటే మేము మాట్లాడేది కాదు ఇక వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు కూడా తక్కువ అది కూడా ఇప్పుడైతే అట్లాంటిది ఏం లేదు అట్లా ఫోన్స్ సౌకర్యం ఏమి ఉండదు కానీ ఎప్పుడైనా పర్యటన రవి ఐదు కోటి రూపాయల మటర్ కోసం పర్యటన మటర్ చేసిన ఒప్పుకోన కాంట్రాక్ట్ అని చెప్పాడు కదా అవును నేను డబ్బులు రాలేదు కాబట్టి కోపంతో ఏమైనా మాట్లాడా ఆ కోపంతో మాట్లాడేవాడు నాకు మోసం చేశాడు చెప్పాడు అదే సూర్య మోసం చేసిండు కదా నేను అప్రూవల్ మారిపోతా అంటే నేను కోర్టులో ఇతనే చంపించాడని చెప్పేసి చెప్తాను అన్నాడు అన్నమాట అయితే బట్ అంటే చర్చ జరిగేది ఎందుకంటే మార్నింగ్ పూట ఎక్సర్సైజ్ చేసుకుంటా ఏదో డిస్కషన్ అవుతుంది కాబట్టి అనమాట సమర్థించారా మేము సమర్థించాం కదా ఎందుకంటే వాళ్ళు క్రిమినల్ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళు మేము మాకు ఒక సిద్ధాంతం మాకు ఒక లక్ష్యం ఉంది కాబట్టి మేము అట్లాంటిది మేము సమర్థించండి మేము వ్యతిరేకిస్తాం మేము అసలు ముదిసిన నన్ను మాట్లాడద్దు అంటు అంటే చెప్పేవాడు అనమాట చెప్పేవాళ్ళు అయితే ముదిసి నన్ను బాగా అంటే దగ్గర తీసేవాడు అనమాట ఎందుకు అంటే బయటకు వెళ్తే ఉపయోగపడతాడేమో అనేది అయితే నాకు ఆ విషయం అంటే మన ఫ్రెండ్గా మాట్లాడతాం అంతే ఎవరైనా సరే అయితే పార్టీకి అర్థమైందనమాట లోపల అతనితో ఎక్కువ మాట్లాడొద్దు అని చెప్పారు ఎందుకంటే చెప్పాడు అంటే నువ్వు రేపు బెల్ మీద పోతే నేను బయట ఏమైనా యూజ్ చేసుకుంటారు మనం తప్పుదారి పట్టిన వాళ్ళం అయితే వద్దంటే ఇక దూరం ఉంది జైలు బయటకు వచ్చారు బెల్మీ వచ్చారు రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నా రెండు సంవత్సరాలు జైల్లో ఉండి అప్పటికి నా మీద పద్దెనిమిది కేసులు పెట్టారు ఆ పద్దెనిమిది కేసులు కూడా ఒక పద్నాలుగు కేసులు కొట్టేసుకొని మిగతా నాలుగు కేసులు బెయిల్ మీద బయటకు వచ్చారు బెల్ మీద బయటకు వచ్చిన తర్వాత మరి అప్పటికి ఏంటంటే పార్టీ కాంటాక్ట్స్ కోసం నేను తిరుగుతున్నా అనే చెప్పా కదా అప్పటికి ఏంటంటే ఒక టీం అంటే అక్కడ ఈ పంతు నాయక్ అని ఎవరైతే ఉన్నారో ఎంపీపీ అమ్మన్ గల్ అతన్ని పార్టీ చంపేసింది మీరున్నారు అందులో అందులో నేను లేను నేను పార్టీ లింక్ కోసం నేను ఎత్తుకుతున్నప్పటికీ నాకు అసలు సంపుతారు అనే ఉద్దేశం నాకు తెలియదు కాకపోతే చర్చ నడిచింది అంతే అంటే అతని గురించి రిపోర్ట్ నాకు తెలుసు కానీ అతను చంపుతారు అన్న విషయం నాకు తెలియదు ఆ మీరు లేరు లేరు కానీ మరి మీ మీద కేసు ఉంది కదా అందులో అది నేను అరెస్ట్ అయినా కాబట్టి నా మీద మోపారు ఇప్పుడు ఆ కేసు అయిన వాళ్ళు సరెండర్ అయిపోయారు ఆ కేసు చేసిన వాళ్ళు నేను అరెస్ట్ అయినా కాబట్టి ఆ కేసు అంతా కూడా నా మీద మీదేశారు దాంట్లో ఏ ఫై నేను అసలు నేను ఆ కేసు అయినప్పుడు నేను కలకూర్ లే నేను ఎక్కడ రంగారెడ్డి లో ఉన్నాను నేను అప్పుడు అది పార్టీ కాంట్రాక్ట్ కోసం నేను అక్కడికి వెళ్ళినా నేను కానీ అతను చంపుతాననే విషయం నాకు తెలియదు కాకపోతే అతని గురించి కొంచెం చర్చ నడిచింది పార్టీలో ఎందుకు ఆయన చంపాలనుకున్నారు ఆయన ఒక లంబాడి సామాజిక వర్గం అవును అవును మరి ఆయన చంపితే మీ పార్టీలో ఆదరణ గ్రామాలలో అయితే కదా కరెక్టే ఇదే డిస్కషన్ నేను కూడా చేశాను సార్ అంటే మీరు చెప్పినట్టుగానే అతని మీద ఏంటంటే కలవకుర్తి ఏరియాలో సీరియస్ ఎలిగేషన్స్ ఉన్నాయి ఆయన మీద అలా ఎలి ఎలిగేషన్స్ ఏంటంటే అతను ఏంటంటే ఆ ఆదివ అంటే గిరిజన భూములు అయితే ఏవైతే ఉంటాయో ఆ భూములన్నీ కూడా వాళ్ళని బెదిరించి వాళ్ళని కొనుగోలు చేసి తక్కువలో కొనుగోలు చేసి అని రిజిస్టర్డ్ దందా చేసేవాడంట తర్వాత వచ్చేసి ఈ ఎస్టీ అమ్మాయిల మీద బాగా లైంగికంగా వేధింపులు తర్వాత వాడుకునేటోడు అతను వాడుకో వాడుకోవడమే కాకుండా ఆ అమ్మాయిలను తీసుకుపోయి ఎమ్మెల్యేల దగ్గర కొంతమంది ఎవరైతే ఈయనకు సాను అనుకూలంగా ఉండే ఎమ్మెల్యేల దగ్గర తీసుకుపోయి అంటే వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తాను అవి ఇప్పిస్తాను అని చెప్పి వాళ్ళని తీసుకుపోయి మోసం చేసి వాళ్ళని ఆ రకంగా వాడుకునేటువంటి అక్కడ అక్కడ గిరిజనులు చెప్పాం అంటే ఈ లంబాడీసే చెప్పేటోళ్ళు అయితే మరి ఏం చేద్దాం ఏందనేది పార్టీ డిస్క అంటే ఈ విధంగా ఎలిగేషన్స్ అయితే మీరు ఉన్నాయి కాబట్టి పార్టీ చంపాలా వద్దా అనేది ఇక పార్టీ నిర్ణయం అది ఎలా జరిగింది ఉండొచ్చు ఆ సంఘటన ఎలా జరిగి ఉండొచ్చు ఇక ఆ టైంలో లో నేను లేను కాబట్టి చెప్పలేను సార్ లేరు కాకపోతే మీకు మీకు తెలిసి ఉండొచ్చు కదా చెప్పారు పోయినారంట ఇద్దరు నేను మళ్ళీ వచ్చిన తర్వాత కలిసిన తర్వాత చెప్పారు ఎవరు వెళ్ళారంటే ఇద్దరు వెళ్ళారంట ఇద్దరు వెళ్ళి ఆ కేసులో మీకు అరెస్ట్ చేశారు అరెస్ట్ ఇక్కడ జైలు లేదు చల్లపేల్లి జైలు ఉన్నాం నాయక్ కేసులో కూడా బయటకు వచ్చారు అవును మరి బాబు ఉన్నారు కోర్టుకి ఎందుకు వచ్చేవారు అయితే బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత మబూనార్ కోర్టుకు నేను పేషికెళ్ళేవాడిని కదా అంటే కోర్టు కేసు అనేది కంపెల్ అయింది అది కమిటెల్ చేశారు అంటే కలకూర్తి కోర్టు నుంచి అక్కడ జిల్లా కోసం కంపెల్ అయింది అక్కడ నేను పేషికెళ్ళేవాడిని వెళ్ళి కోర్టులో మీ వాదన వినిపించాల్సిన విక్రమ్ ఫార్టీ సెవెన్ మీద ఎందుకు కన్న సార్ అది నేను కన్న వేయలేదు అది నాకు సంబంధం లేదు అది అయితే కోర్టుకు నేను పేషిక అటెండ్ అవుతున్నా అప్పటికి ఒక విషయం ఏంటంటే కనీసము లాయర్కు డబ్బులు పెట్టి కేసును వాయించుకొస్తూ కూడా నాకు లేదు ఆ టైంలో అయితే కేసు ఆల్రెడీ స్టార్ట్ అయింది రన్ అయింది నాకు అడ్వకేట్ లేడు తర్వాత అడ్వకేట్ పెట్టుకోమని కూడా చెప్పిండు చెప్తే నా మిత్రుడు మా ఫ్రెండ్ కొనపూర్ రామ్ తెలుసు కదా అతను అతని ఫ్రెండ్ ఒకరిని మాట్లాడి పెట్టిస్తా అని చెప్పిండు ఇక అంతలో ఏమైంది తెలియదు నా ఒక ఆరోపణ అయితే వచ్చింది కోర్టు నుంచి ఏకే పాటిస్తాను మిస్ అని అది ఎవరు నా కోసమే పోలీసులు పెంటాడుతున్నారు అయితే అప్పటికి ఏంటంటే ఇక కేసు కోర్టులో నడుస్తుంది ఒక ఒక ఉన్న తర్వాత ఏకే ఫార్టీ సెవెన్ తీసుకుపోయిన ఒక ఆరోపణ వచ్చింది ఆరోపణ రాగానే ఇక నేను మళ్ళీ ఎట్లా వీళ్ళు బతకనియారు ఖచ్చితంగా వీళ్ళు ఏదో ఒకటి చేస్తారని చెప్పేస్తే ఇక నా సేఫ్టీ నేను మళ్ళీ ఉద్యమంలోకి వెళ్ళిపోయినా మహబూబ్నగర్ కోర్టులో ఒక సైడ్ కిటికీ పక్కన ఏకే ఫార్టీ సెవెన్ ఐదు రోజులు అబ్జర్వ్ చేసిన విక్రమ్ ఒకరోజు రాత్రి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి కిటికీ పగల కొట్టి ఏకే ఫార్టీ సెవెన్ తీసుకెళ్లారని పోలీస్ సార్ కోర్టులో ఏకే ఫార్టీ సెవెన్ తీయడం అంటే అది సహజం ఎవరు చేయలేరు చాలా సెక్యూరిటీ ఉంటుంది అక్కడ చాలా ఇంకోటి సామాన్స్ కోర్టు సామాన్స్ ఏమన్నా ఉన్నట్టు దాన్ని ఎంబడే వాళ్ళు అక్కడ కోర్టు స్టాప్ దాన్ని ఎప్పుడు భద్రపరుస్తారు అది నాకు సంబంధం లేని విషయము సార్ అక్కడ సంబంధం లేని అనుకుందాం కాసేపు కోర్టులో ఏకే ఫార్టీ సెవెన్ ఎర్రగుంటకపాలెం పోలీస్ స్టేషన్ ఎలా దొరికింది తెలియదు ఎన్కౌంటర్లో దొరికింది వాస్తవం కానీ అదే కూడా తెలియదు మరి ఇక్కడ వెప్పనే అక్కడ దొరికింది దొరికింది ఎలా దొరికిండొచ్చు ఏ తెలియదు పోలీసు వాదన ఏంటంటే కోర్టులో ఉన్న వెప్పని తీసుకొని నల్లమ్మలు వెళ్ళిపోయి అక్కడ ఒక మరొక మా పార్టీని కలిసి ఆ పార్టీని కలిసింది వాస్తవమే అనేక అనేకమైన ఉద్యమాలు చేసాం మేము నలుగురం కలిసి వాళ్ళకి ఏకే ఫార్టీ సెవెన్ ఇచ్చినట్లు కూడా ఉంది నేనైతే ఏమి ఇవ్వలేదు వాళ్ళ దగ్గర మస్తుగా ఉండే వాళ్ళ దగ్గర నుంచి ఎస్ఎల్ఆర్ లేదు ఎస్ఎల్ఆర్ ఆల్రెడీ అక్కడ చాలా ఎవరు బేపన్స్ అశోకన్న కలిసిందన్న అశోక్ జాన్ బాబురావు ఇంకా విమల తర్వాత భారతి భారతి ముగ్గురు వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు కాంటాక్ట్ అయిన వాళ్ళ దగ్గర ఉండొచ్చు వెపన్స్ ఇక అది అశోక్ అన్నకు తెలుసు కానీ నేను పోయిన తర్వాత నాకు ఎస్ఎల్ఆర్ కేటాయించు నాకు ఎందుకు అంటే నా స్థాయిని బట్టి ఇచ్చిండదు అది ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్నాయి నేను నేను ఇవ్వలేదు మీకే ఇచ్చారు పోయిన తర్వాత వాళ్ళు పార్టీ అప్పటికి నల్లమూలలో దూరం అవుతున్న క్రమంలో ఇంకా అప్పటికి ఉందంటారా అప్పటికి పార్టీ లేదు కానీ ఈ ముగ్గురు మాత్రం వాళ్ళు అక్కడ ప్రజలతోనే ఆదివాసీ ప్రజలతో మత్స్య కార్మికులు అక్కడ ఉన్న ప్రజలతోటి వాళ్ళు కలిసి అక్కడనే ఏడు సంవత్సరాలు ఉన్నారు వాళ్ళు ఇక్కడ ఏ ప్రాంతం ప్రకాశం డిస్ట్రిక్ట్ వచ్చి బాబునారు రెండు వేసుకొని వాళ్ళు పనిచేసారు ఏకే పార్టీ సమ తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వబట్టి వాళ్ళు మీకు నమ్మి ఎస్ఆర్ఆర్ ఇచ్చారని ఇంకొక పోలీస్ ఇచ్చిన సమాచారంతో వాళ్ళ ముగ్గురిని మీరు చంపి సరెండర్ అయిపోయారనే వాదన ఉంది అవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్ వాళ్ళ ముగ్గురు ఎలా జరిపారు అశోక్ భారత ఎన్కౌంటర్స్ అనిపోయారు వాళ్ళు ఎన్కౌంటర్ నేను కూడా ఉన్నా కదా ఎలా జరిగింది ఎన్కౌంటర్ అది చాలా ఎన్కౌంటర్ చెప్పండి ఆ ఎన్కౌంటర్ చాలా పెద్ద అనే చాలా ఎన్కౌంటర్లు ఉన్నా సార్ నేను చాలా ఎన్కౌంటర్లు విరోచితంగా నేను ఫైట్ చేసిన కానీ ఆ ఎన్కౌంటర్లు అదే నాకు స్పెషల్ ఏంటో ఎందుకంటే అది అంటే చాలాసేపు దాడి జరిగింది అందులో ముగ్గురు చనిపోయారు అంటే నేను ఏ ఎన్కౌంటర్లో ఉన్నా కూడా ఎవరు చనిపోలేదు కానీ ఆ ఎన్కౌంటర్లో మాత్రం ముగ్గురు చాలా ఆ రోజు ఏం జరిగింది చెప్పండి అప్పటికి ఏంటంటే సార్ మేము బాగా ఎండాకాలం తొలకరి వర్షాలు స్టార్ట్ అంటే జూన్ జూన్ మే మే లాస్ట్ ఎండింగ్ అంటే అప్పటికి ఎలక్షన్లు నడుస్తున్నాయి సార్వత్రిక ఎలక్షన్లు అనేవి స్టార్ట్ అయినాయి అప్పుడు ఏంటంటే మా కోసం కొన్ని వేల బలగాలు తిరుగుతున్నాయి మాకోసం అయితే ఏం చేసామంటే ఎవరికి అక్కడ ప్రజలతోటి లింకు లేకుండా ఒక నెల రోజులు ఎలక్షన్లు మొత్తం కౌంటింగ్ అయిపోయినంత వరకు మనం ఎవరికి కలవద్దు అనేది మేము అనుకొని ఒక పేద కొండ దగ్గర వన్ మంత్ ఉన్నాం అక్కడిని ఆ వన్ మంత్ ఉన్న తర్వాత అంతా అంటే ఎక్కడెక్కడ అంత కూల్ అయిపోయింది అంటే ఎలక్షన్లు అయిపోయినాయి తర్వాత ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది ఇద్దరు సీఎంలు అయితే అప్పటికి మేము చాలా జాగ్రత్తతోనే మేము తిరిగినాము కాకపోతే ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే తెలంగాణ గవర్నమెంటు ఏర్పడ్డ తర్వాత సీఎం కేసీఆర్ ఏమన్నారంటే మావోయిస్టుల ఏజెండానే మా ఏజెండా అని చెప్పింది మరి అట్లా అన్నోడు మరి ఎన్కౌంటర్ ఏం చేయడు కదా మా మీద ఏం బొలగలు కూడా ఏం రావు కదా అని కొంచెం మేము అట్లా ఆలోచించినాం ఇంకోటి అక్కడ టీడీపీ గవర్నమెంట్ కదా చంద్రబాబు నాయుడు అప్పుడు రెండు వేల పద్నాలుగు అప్పటికీ చాలా ఎన్కౌంటర్లు ఎన్కౌంటర్లు చేసిన గవర్నమెంటే కానీ ఇప్పుడు చేయకపోవచ్చు అనేది కొంచెం నిర్లక్ష్యం తర్వాత మేము అక్కడ కొండ అంటే అడవిలో నుంచి మేము నదిలోకి దిగినాం ఆ రోజు అయితే అప్పటికి మా దగ్గర సరుకులు లేవు తినడానికి సరుకులు అయిపోయినాయి అయితే అప్పటికి ఏంటంటే నది ఎండిపోయింది కాబట్టి అక్కడ మత్స్య కార్మికులు కూడా ఎవరు లేరు ఒకే ఒక వ్యక్తున్నాడు ఆ వ్యక్తే పోలీస్ ఇన్ఫర్మ ఆ వ్యక్తి మీ ఫ్రెండా ఫ్రెండ్ కాదు మా ఫ్రెండ్ కాదు అశోక్ అన్నకు చాలా దగ్గర సన్నిహితుడు అతను నేను పోయిన తర్వాత పరిచయం అయింది అయితే చాలాసార్లు కలిసాం అతన్ని కలిసి మాట్లాడినాం కానీ ఇక తర్వాత ఆ కొండ మీంచి మేము కింద దిగిన తర్వాత అనే ఒక ఆవుల మంద ఉండే అతన్ని ఇతని ఇద్దరిని కలిసి అశోక్ కన్నా ఉండి ఓ లింగాల గట్టి ఉంటుంది పక్కలో ఆ లింగాల గట్టుకి వెళ్ళి కొన్ని సరుకులు తీసుకొని కొన్ని చెప్పులు లేవు తీసుకొని రమ్మని పంపించిండు పంపించినోడు పోయిండు సరుకులు తీసుకొని వచ్చిండు అయితే ఇన్ఫార్మర్ అసలు ఇన్ఫార్మర్ ఇతను కాదు ఇతను పోయి వేరే అతను చెప్తే వాళ్ళు పోలీసులకు ఇన్ఫర్మేషన్ పోయింది మేము ఉన్నది నగర్ ప్రకాశం బార్డర్లో మేము ఉన్నాం వచ్చింది గుంటూరు పోలీసులు వాళ్ళు వచ్చారు ఆ రోజు అయితే ఆ రోజు అప్పటికేందంటే మేము పంపిన తర్వాత రెండు రోజులు మేము అక్కడ ఉన్నాం ఆ రెండు రోజులు మేము ఉన్న తర్వాత ఏమైందంటే అప్పటికి అన్న అశోక్ అన్న తోటి అన్న కొంచెం ఏదో తేడా వస్తుంది అనే కొంచెం డౌట్ వస్తుంది మనం ఇక్కడి నుంచి మకం కాల్ చేసి వెళ్ళిపోదాం అన్న ఏ లేదు ఆల్రెడీ అంతకుముందు నేను చాలా ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను కలుస్తున్నాబ్బా అనే గురించి నాకు తెలుసు ఎందుకంత నువ్వు డౌట్ చేస్తున్నావు అంటే ఏమో అన్న నాకు కొంచెం డౌట్ వస్తుంది కొంచెం ఎందుకో ఇంత ముందులాగా మాట్లాడట్లేదు కొంచెం తేడాగా మాట్లాడుతుందంటే ఏం కాదులే అన్నాడు అయితే వేరే ప్లేస్ పోదాం అనుకున్నాం అయితే అక్కడ వాటర్ సమస్య ఉన్నాయి మళ్ళీ వాటర్ దూరం ఉంటాయి అయితే అశోక్ అని ఏమంటే సరే ఈ ఒక్క రోజు ఇక్కడ ఉందాం అట్లా ఒక్కరోజు కూడా ఉందామని లేదు అన్నం వండుకొని తినేసి అని చెప్పింది పైకి కొండ మీదకి నది నది ఒడ్డున ఒక చిన్న గుట్ట ఉంటుంది గుట్ట మీద తిన్న తర్వాత మేము మధ్యాహ్నం పది తినేసాం అంతా తిని సరుకొని కిట్లు వేసుకొని వెళ్దాం అనుకున్నాం అలాగే కొంచెం ఒక పది అడుగులు వెళ్ళాం మళ్ళీ అశోక్ అన్న ఉండి విక్రమ్ మనం ఈరోజు ఇక్కడిని ఆగుదాం నైటు తెల్లవారుజామున ఐదు గంటలు లేచి ఇంత అన్నం వండుకొని తెల్లవారుజామున ఐదు గంటలు వేసి వెళ్ళిపోదాం అని చెప్పిండు సరే వెళ్దాం కాకపోతే మరి ఇక్కడైతే ఇది పీ ప్లేస్ అయితే బాగలేదు వేరే ప్లేస్కి వెళ్దాం అన్న ఏం కాదులే వాళ్ళు పోయి కూడా వాళ్ళు పోయొచ్చు కూడా మూడు రోజులు అయింది కదా వస్తే ఎనిమిది రావాలంటే ఎప్పుడు రావాలి వాళ్ళు వచ్చి మూడు రోజులు అవుతుంది మన దగ్గరికి కాబట్టి ఏం కాదు ఏం అన్నాడు అయితే ఇంకోటి ఏంటంటే మేము ఉన్న ప్లేస్కి పోలీసులు నడిచి రావాలంటే ఒక త్రీ డేస్ టైం పడుతుంది చాలా హార్డ్ టెర్రన్ ఏరియా అది వస్తే బోట్లో రావాల్సిందే పోలీసులు కానీ సైడ్ పూట నడుచుకోనికి రా నడుచుకొని రావడానికి కూడా ఇబ్బంది బాగా లోయలు కొండలు ఉంటాయి బాగా అయితే అది అశోక్ అన్న మిస్టేక్ చేసిండు అయితే బోట్లో వస్తే సౌండ్ అయితే మనం అలర్ట్ అవుతాం అయితే మేమేం చేసినామంటే ఇక సరే అని చెప్పేసి ఇక ఆగినాం అక్కడ అదేంటే పెంట ఉంటుంది ఆవుల మంద పెంట కొండ మీద ఒక చిన్న పెంట ఉంటుంది నదికి ఆనుకొని ఉంటుంది అయితే భారతి మా మైల కామ్రేడ్ని నీవు అబ్జర్వేషన్ చేస్తూ ఉండు కూర్చొని అని అశోక్ చెప్పిండు సరే అప్పటికి మేము వెపన్స్ అని క్లీన్ చేసుకొని అశోకన్నా అటు ఉన్నాడు విమల అట్లా ఉన్నది నేను ఇట్లా ఉన్నా అయితే ఆ కొండ పైన పెద్ద కొండ ఉంటుంది నదికి దిగి ఆ కొండ దిక్కు ఇటు పెట్టి చూసుకుంటే నేను ఉన్నా అప్పుడు ఏంటంటే అప్పుడే మధ్యాహ్నం పదకొండు యాభై ఐదు నిమిషాలు అవుతుంది అప్పటికి ఆంగ్లంలో వార్తలు విన్నాం విని మళ్ళీ పక్క పెట్టేసి కొంచెం వరినాం అంతే కొనుక్కు తీస్తున్నాం అంతే ఆల్రెడీ అశోక్ అన్న వెళ్ళిపోయింది నిద్రకి వెళ్ళిపోయాడు విమల కూడా నిద్రకి వెళ్ళిపోయింది భారతి మాత్రం కూర్చొని ఉండే తర్వాత నేను కూడా ఏంటంటే కొంచెం అప్పుడప్పుడే నిద్ర పడుతున్నా పోలీసులు అయితే ఇక వాళ్ళు ఫైరింగ్ ఓపెన్ చేశారు దగ్గరికి వచ్చి ఫైరింగ్ ఓపెన్ చేశారు ఫైరింగ్ ఓపెన్ చేయంగానే ఇక నేను అనుకున్నా ఆల్రెడీ పక్కా సమాచారం తోటి వచ్చారు కాబట్టి ఇక కష్టం ఇక మేము ఎక్కడ వెళ్ళటానికి కూడా అక్కడ మనకు లేదు దారి లేదు ఇక నేనేం అక్కడ మేము ఉన్న దగ్గర కవర్స్ లేవు మాకు అంటే పొజిషన్ తీసుకొని ఫైర్ చేయాలంటే మాకు రాళ్ళు కానీ ఏం లేవు కొంచెం ఓపెన్ ఉంటాయి చెట్లు ఉంటాయి అంతే కానీ అంత మేము అంత అలర్ట్ కూడా లేము ఓకే కానీ వచ్చిన పోలీసులకు ఏంటంటే వాళ్ళకు చుట్టూ రాళ్ళు ఉంటాయి కొంచెం చిన్న కాలు ఉంటుంది వాళ్ళు దగ్గర దాకా వచ్చి మేము బ్రష్లో కొట్టేశారు కొట్టంగానే ఫస్ట్ మా మహిళ కామ్రేడ్ పడిపోయినాను పడి అశోక్ దిక్కి పడిపోయింది నేను పండుకొని నేను ఫైరింగ్ ఓపెన్ చేసిన విమల ఫైరింగ్ చేసింది అశోక్ అన్నకు ఆల్రెడీ లేవంగ అనే ఫైరింగ్ కాగానే లేచినాను లేవంగా నేను తోడకు పడ్డే రావు అనే పండుకొని ఆయన చాలాసేపు ఫైర్ చేసిండు ఒక చాలాసేపు బ్రష్లో కొట్టారు అసలు అయితే నేను అనుకున్నా కదా ఇప్పుడు యువ ఆకారంలో వాళ్ళు ఫైర్ చేస్తున్నారు కాబట్టి నేను పోతే నదిలోకి పోవాల్సిందే కాబట్టి నాకు వేరే మార్గం లేదు ఇక వాళ్ళు ఫైరింగ్ చేస్తామంటే ఒక ఒక త్రీ సెకండ్ ఫైరింగ్ కొంచెం బంద్ అయింది బంద్గా నేను లాస్ట్ లేచి బెండర్లో ఉరికినాయి అక్కడ ఏం జరిగింది ఇంకా వాళ్ళు పడిపోయి అందరూ చనిపోయారు లేదా నేను చూసుకోలేదు ఇక నేను నదిలో నుంచి నది దుంకి నా ఒకటే మార్గం అక్కడ నది దుంకినా నదిలో దుంకి అక్కడ దాటుకుంటే అంటే నీదుకుంటా వెళ్ళిపోవాలి ఇక లేదంటే నేను ఇక చనిపోవడం రెండే నాకు ఆప్షన్ అక్కడ సరే అని చెప్పి నదిలో కిందికి డౌన్లో వస్తాలకు ఆల్రెడీ ఇక కిందికి వచ్చిన అప్పటి నేను కిందికి దిగిన దిగుతుంటే ఆల్రెడీ ఒక టీ ఇంకో ఇద్దరు ముగ్గురు కింద దిగారు వాళ్ళు దిగిన తర్వాత వాళ్ళు ఏం చేసినట్టే కొంచెం అప్పటి వాటర్ ఉంది నాది అయితే దుంకుదాం అనుకున్న ప్రయత్నం లేదంటే మళ్ళీ దుంకోద్దు అనుకొని మళ్ళీ నా ఆలోచన మార్చుకొని మళ్ళీ మట్టిగడ్డ నుంచి కింద నుంచి వెళ్తున్నా వాళ్ళు పైనుంచి నన్ను చూసిరు వాళ్ళు అంటే వాళ్ళు కూడా కిందికి వచ్చేసి అయితే నేను ఇట్లా వెళ్తున్నాను కాబట్టి వాళ్ళు నన్ను కవర్ చేయడం కోసం వాళ్ళు గడ్డ గడ్డ పైన చూస్తున్నారు వాళ్ళు గడ్డ పైన చూసి నేను ఏం చేసినట్టే మళ్ళీ వాళ్ళ నటు పోనిచ్చి మళ్ళీ నేను మళ్ళీ రిటర్న్ ఇట్లా వచ్చేసి మళ్ళీ కొండైకి పైకి వెళ్ళిపోయినా అప్పుడు వాళ్ళు చూసి రాళ్ళు డొల్తుంటే చూసేసి ఫైరింగ్ చేసిరు కానీ అప్పటికి నేను దాటిపోయినాయి అంటే ఆ ఘటన ముగ్గురు చనిపోయారు మీరు ఒక్కరు సేవ్ అయిపోయారు మరి ఎలా బయటపడ్డారు అయితే నేను చాలా రోజుల తర్వాత ఒక ఫోర్ ఫోర్ డేస్ వరకు నేను అడిలో ఉన్నా ఒంటరిగానే ఫుడ్ కూడా ఏం లేదు ఇక ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ నేను వేరే గ్రామాలకు వచ్చినాయి ఇక గ్రామాలకు వచ్చి మళ్ళీ కలువూర్తికి వచ్చినా మళ్ళీ ఇక ఆ ఫోర్ డేస్ కూడా నేను చాలా బాధలు పడ్డా చాలా కష్టాలు పడ్డాయి ఇక ఒంటరిగా ఉన్నా నాలుగు రోజులు తర్వాత ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ కలువకూర్తి వచ్చి వేరే ఒక వ్యక్తిని కాంటాక్ట్ చేసిన చేస్తే ఆ వ్యక్తి ఉండి మళ్ళీ పార్టీకి పోవాలంటే మళ్ళీ కాంటాక్ట్ దొరుకుతుంది కానీ మళ్ళీ ఇక్కడైతే కష్టం మరి వేరే స్టేట్కి వెళ్ళిపోవాలని చెప్పిండు నేను వేరే స్టేట్కి ఏం పోను ఉంటే ఇక్కడనే ఉంటా లేదనేమో సరెండర్ అయిపోతా అని చెప్పిన సరే అని అనే సరెండర్ కావటానికి కూడా నాకు ప్రయత్నం చేసిండు అయితే ఆనే మళ్ళీ నేను వేరే శ్యామ్ అని ఉంటాడు కదా లొంగిపోయాడు అప్పటికి మేము బాగా కలిసి చేసినప్పుడు శ్యామ్ బాగుండేది అతనికి ఫోన్ చేసిన అయితే అప్పటికి ఏంటంటే నేను పోయిన తర్వాత కిషన్ అని సిఐ ఉండేంతకుముందు అచ్చంపేట చేసిండు ఆనే నా కోసం బాగా తిరుగుతూ ఉన్నాడు అయితే అప్పటి నాకు బయటకి జైలు ఫస్ట్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత నాకు ఆయన పరిచయం అయ్యాడు వ్యక్తిగతంగా కావచ్చు లేకుంటే వేరే మంచి వ్యక్తి అని ఇక లొంగిపోయిన నక్సలైట్లకు చాలామందికి పునర్వాసం కానీ వేరే వేరే రకంగా సాయం చేసేవాడు గవర్నమెంట్ ద్వారా అయితే అతను నేను పోయిన తర్వాత అతను మా కుటుంబ సభ్యుల కాంటాక్ట్లో ఉన్నాడు అయితే వచ్చి శ్యామ్కి ఫోన్ చేసిన శ్యామ్ ఫోన్ చేస్తే శ్యామ్ చెప్పిండు సరెండర్ అయిపో మరి సార్ కూడా మాట్లాడతాడు అంటే మరి కేసులు ఏమైనా పెడతారా ఏందని అడిగిన కేసులు ఏమి ఉండవు